ఖమ్మం నగరంలో స్థానిక ఇల్లందు క్రాస్ రోడ్ సమీపంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ నందు దసరా పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన లక్కీ వారాంతరపు డ్రాను ఖమ్మం మేయర్ గౌరవనీయులు శ్రీమతి పునుకొల్లు నీరజ గారి చేతుల మీదుగా తీయటం జరిగింది. ఈ డ్రాలో ఖమ్మంకు చెందిన రామిశెట్టి కోటయ్య టూ వీలర్ని గెలుపొందారు. అనంతరం సిఎంఆర్ షాపింగ్ మాల్ స్టాఫ్తో కలిసి బతుకమ్మలో ఆడటం జరిగింది. ఈ కార్యక్రమంలో C M R shopping mall manager Murali, assistant manager Vijay తదితరులు పాల్గొన్నారు.
ఇంకోటి మేడం ఆల్రెడీ డిజైనర్ అండి. నైస్. పట్టుకుంటేనే కలర్ఫుల్ అండి. నా వైపు తిరగండి. హలో మ్యామ్, మీ పేరు?
ఝాన్సీ అండి.
ఝాన్సీ గారు. ఝాన్సీ గారు, సిఎంఆర్ షాపింగ్ మాల్ కి సో ఫ్రీక్వెంట్ గా విజిట్ చేస్తూ ఉంటారా?
రెగ్యులర్‌గా వస్తూనే ఉంటానండి. ప్రతి షాపింగ్ ఏదైనా, ఏ ఫెస్టివల్‌కైనా ఇక్కడ షాపింగ్ చేస్తాం.
ఓకే. సో మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
చాలా బావుంటున్నాయండి. ఏ ఐటెమ్ తీసుకెళ్ళినా బావుంటాయి.
ఓకే.
ప్రతి ఒక్కటి ఇక్కడే తీసుకుంటాం. చైల్డ్స్ కానీ మొత్తం.
ఓకే. మీకు కాస్ట్ ఎలా ఉంటుంది? అంటే రీజనబుల్ గా ఉంటుందా for all the classes?
ఆ! reasonable. అన్ని క్లాసెస్ వరకు ఉంటుంది. లో క్లాస్ నుంచి హై క్లాస్ వరకు అందరికి.
Okay, clothes, variety of clothes.
బాగానే ఉంటాయండి.
Okay.
వస్తుంది. ఏదైనా బావుంటుంది. ఐటెమ్ ఏదైనా క్వాలిటీ ఉంటది. ప్రైస్‌ని బట్టి quality.
So as a designer గా మీరు ఏం సజెస్ట్ చేస్తారు మా సిఎంఆర్ కి?
సూపర్.
<laughs> సూపర్ అంటారా? ఓకే.
గుడ్.
డిజైన్స్ ఎలా ఉంటాయండి?
చాలా బావుంటుంది.
ఓకే. కెమెరా కెమెరా ఇటు తిరగండి.
ఆ!
ఓకే. సో ప్రతి ఒక్క దాని మీద ఈసారి మనకి ఆఫర్స్ ఉన్నాయి. Women's wear, kids wear, men's wear అన్నిటి మీద. సో ఆఫర్స్ చూసారా మీరు?
ఆఫర్స్ తెలుసుకొనే వచ్చానండి చూడటం కోసం.
ఓకే.
విజిట్ చేద్దామని వచ్చాను.
ఓకే అండి. ఓకే. సో సిఎంఆర్ కి విజిట్ చేస్తూ ఉంటారా?
కంపల్సరీ.
ఓకే అండి. సో మీకు సిఎంఆర్ సిఎంఆర్ అంటే ఇష్టమా?
హ్మ్. చాలా.
ఫర్ your Review అండి.
Thank you.
So మా సి- ఇంకా మీ ఎక్స్పీరియన్సెస్ చెప్పండి.
Okay. పర్లేదండి. చాలా మంచిగా చూపిస్తారు. షాప్ అయినా మంచిగా రిసీవ్ చేసుకుంటారు. విసుగు పడకుండా అన్ని చూపించి, ఇబ్బంది లేకుండా అన్ని కస్టమర్స్ మంచిగా సాటిస్ఫై చేస్తారు.
Okay okay.
Okay. Shop ఇంకోసారి రావాలనిపిస్తుంది వస్తే.
Friendly friendly atmosphere.
okay. ఆ! ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ వస్తుంది. మంచిగుంటారు.
Okay ma'am, thank you so much for your review. So C M R ని విజిట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో దసరాని సంబరంగా సెలబ్రేట్ చేసుకోవాలని ఆశిస్తూ, so thank you so much for visiting, thank you so much for your review.
Okay, thank you ma'am.
Okay okay ma'am.
Hi madam.
మీ పేరండి?
నా పేరు పుండరి ప్రసాద్.
ఓకే, సో ప్రసాద్ గారు, సో సిఎంఆర్ షాపింగ్ చేశారు కదా, సో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి సిఎంఆర్ తో మాతో చెప్పండి.
క్లాతింగ్ అదంతా చాలా బాగుంది. జెంట్స్ వేర్ నేను ఫస్ట్ టైం రావటము. లాస్ట్ టైం మేము ఎథ్నిక్ వేర్ తీసుకున్నాం ఇక్కడ, కానీ జెంట్స్ వేర్ ఇవాళ ఫస్ట్ టైం చూడటం.
Okay
నిజంగా చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది, ప్రైజెస్ చాలా రీజనబుల్ గా ఉన్నాయి. ఆ, చూపించే విధానం కూడా చాలా బాగుంది.
okay, so friendly staff అంటారు? Okay Okay అండి.
Really really friendly staff.
సో
ఎందుకంటే వాళ్ళు కస్టమర్స్ కి ఏం కావాలనేది వాళ్ళు చూసి జాగ్రత్తగా ఇస్తున్నారు పాపం. ఆ, ఓపికగా చూపిస్తున్నారు. మెయిన్ అది తీసుకోబుద్ది అవుతుంది.
ఓకే అండి.
ఇంకో రెండు ఎక్కువ తీసుకుంటాను తప్ప తక్కువ తీసుకో వాళ్ళంత ఇదిగా చూపిస్తున్నప్పుడు.
ఓకే, కాస్ట్ ఎలా అనిపించింది మీకు? రీజనబుల్ కాస్ట్ అండి?
రీజనబుల్ గా ఉన్నాయి కాస్ట్లీ కూడా.
ఓకే, వెరైటీ.
ఐటమ్స్ కూడా చాలా, అంటే క్లాత్స్ కూడా చాలా బాగుంది, వెరైటీ ఉంది, రీజనబుల్ గా ఉంది.
ఓకే, డిజైన్స్ అవి ఆ, ఎలా ఉన్నాయి మీకు? ట్రెండింగ్ ట్రెండ్లీ ఉన్నాయా అండ్ లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయంటారు?
లేటెస్ట్ గా ఉన్నాయి. డిజైన్స్ ఉన్నాయి.
Okay okay sir, thank you so much. Madam, me experience చెప్పండి సిఎంఆర్.
ఇప్పటి వరకు చూసిన వాటిల్లో ఈయన తొందరగా దొరికాయి మెయిన్ ఇక్కడ.
Ladies. Okay,
ఎక్కువ వెతకకుండా ఫాస్ట్‌గా దొరికాయి.
ladies ladies wear ఏమన్నా తీసుకున్నారా?
నేను ఇంకా వెళ్ళలేదండి.
ఉమెన్స్ జోన్ ఓకే చూస్తున్నారు.
ఓన్లీ మెన్స్ జోరే చూసాను. హ్మ్.
Okay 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 ma'am.
ladies.
Okay sir, thank you so much to visiting C M R అండి. మీ ఎంకరేజ్మెంట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you madam.
Thank you. Hello sir, మీ పేరండి?
హాయ్, నా పేరు శేషారెడ్డి.
Okay
మాది కడప నేటివ్. నేను ఇక్కడ మార్కెటింగ్ మేనేజర్ చేస్తున్నాను గత నే- తొమ్మిది సంవత్సరాల నుంచి.
okay sir.
ఇది ఐదోసారి ఇక్కడ షాపింగ్ మాల్ దగ్గర రావడము. ఆ, రావడం అయితే రెస్పాన్సిబిలిటీ బాగుంది. స్టాఫ్ కానీ, రిసీవింగ్ కానీ,
Yes sir.
Designs కూడా బాగున్నాయి. ఆ, అందుకే ఈ రోజు కూడా మేము near by thirty thousand bill pay shopping చేసాము.
Shopping
ఆ, కాబట్టి మేము మా పిల్లలకు కానీ మేము కానీ ఎక్కువ నైంటీ పర్సెంట్ అంటే ఈ shopping mall third year, fourth year maybe ఇప్పటికి కానీ Third ఇయర్కి ఫెస్టివల్కి కానీ లేదా ఎప్పుడైనా ఇక్కడే వచ్చి షాపింగ్ చేస్తాం.
third year sir. Okay sir. So clothes, variety of clothes కానీ డిజైన్స్ కానీ మీకు ట్రెండింగ్ అవి దొరుకుతున్నాయా? సో కాస్ట్ గురించి మీకు ఎలా అనిపిస్తుంది చెప్పండి.
కాస్ట్ ఓకే, నార్మల్గానే మనం సెలెక్ట్ చేస్తున్న దాన్ని బట్టి, బ్రాండెడ్ బట్టి. ఇప్పుడు నేను ఇప్పుడు యూఎస్ పోలేకపోతాను. అది బ్రాండ్ అది అంతే ఉంటుంది, మనం దాన్ని చేంజ్ చేసేది లేదు. బట్ కానీ కొన్ని నార్మల్గా కొన్నిటి మాత్రం మంచి క- నా మంచి ప్రైసే ఉన్నాయి.
రీజనబుల్.
పిల్లలకు కూడా మేము ఇప్పుడు ద- చాలా వరకు ఇక్కడే ఉన్నాము. పిల్లలకు కూడా నైస్, బాగున్నాయి ఇక్కడ.
మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి షాపింగ్ చేశారు కదా, women's wear, kids wear, so అన్ని అన్ని జోన్స్ లో షాపింగ్ చేశారా?
అన్ని జోన్స్ లో చేసాం.
ఓకే అండి.
ఉమెన్స్ వేర్ లో చేసాము, కిడ్స్ wear లో చేసాము, men's wear లో కూడా చేసాం.
Okay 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 sir, thank you so much అండి.
కింద లాస్ట్ జనరల్ దాంట్లో కూడా చేసాం కింద.
ఓకే That's so nice speaking to sir. Thank you so much for your opinion అండి.
Thank you. Thank you.
So me encouragement మా సిఎంఆర్ కి ఇలాగే ఉండాలని ఆశిస్తున్నాము.
Thank you.
Happy Dasara advance.
Same wish you the same to you. Thank you.
Thank you sir.
అండి, నేను ఖమ్మం ముస్తఫా నగర్ అండి మాది. నేను సిఎంఆర్ షాపింగ్ మాల్కి మాల్లో ఒక వన్ అవర్ షాపింగ్ చేశాను. యాక్చువల్గా నేను ఓ, అంటే ఒక పట్టు శారీ ఒకటి అమ్మవారికి తీసుకుందామని వచ్చాను. బట్ నేను ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకా నేను పర్చేస్ చేశాను. చాలా చాలా బాగున్నాయండి. అంటే రిసీవింగ్ బాగుంది, అన్నీ బాగున్నాయి, ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. అంటే హవర్ హవర్లీ అదే కూపన్లో నేను విన్ అయ్యాను. నాకు వెట్ గ్రైండర్ వచ్చింది.
కంటిన్యూ.
ఆ, నాలాగా మీరు కూడా అందరు కూడా పబ్లిక్ మీరు అందరు కూడా సిఎంఆర్లో షాపింగ్ చేసి మీరు విజయవంతంగా ఆ, కూప ఆ, గిఫ్ట్లు పొందగలరని ఆశిస్తున్నాను. చాలా చాలా బాగున్నాయండి. ఆ, పిల్లల్ని తీసుకొని మీరు అందరు కూడా ఫ్యామిలీ మొత్తం కూడా షాపింగ్ చేసుకోగలరు. చాలా ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. రిసీవింగ్ బాగుంది, ఐటమ్స్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఈ ఇయర్ కూడా నేను చాలాసార్లు నేను ఇయర్లీ చాలాసార్లు నేను షాపింగ్ చేస్తాను. బట్ నేను ఫస్ట్ టైము ఇక్కడికి రావడం, సిఎంఆర్కి రావడం, ఆ, నాకు చాలా బాగా నచ్చాయండి ఇక్కడ. Thank you to C M R staff.
Bathukamma పండుగ శుభాకాంక్షలు. అలాగే
Thank you to C M R staff.
Bathukamma పండుగ శుభాకాంక్షలు, అలాగే దసరా శుభాకాంక్షలు అందరికీ. సిఎంఆర్లో కొన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక గిఫ్ట్ ఉంటుంది. ఎవ్రీడే అవర్స్ గిఫ్ట్ ఉంది, అలాగే వీక్లీ కూడా ఉంది వన్ గిఫ్ట్. లక్కీ వాళ్ళనమాట ఎవరు వచ్చినా ఇప్పుడు, ఎందుకంటే దసరా అమ్మవారు మిమ్మల్ని కరుణించినట్టు లెక్క. మరి మీకు గిఫ్ట్ వచ్చిన వాళ్ళకి, రాబోయే వాళ్ళకి శుభాకాంక్షలు ముందుగానే చెప్తున్నాను. అని నాకు చాలా ఈ రోజు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, కానీ ఈ రోజు లక్కీ తీయటానికి రమ్మని చెప్పి, లక్కీ డ్రాకి రమ్మని చెప్పి అడగగానే రావడం జరిగింది. సిఎంఆర్ వాళ్ళకి శుభాకాంక్షలు, ఎందుకంటే సిఎంఆర్ వాళ్ళు మనకి మన ఖమ్మంలో ఫ్లడ్స్ కారణంగా ఫ్లడ్స్ వచ్చి చాలా నష్టం జరిగితే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మన సీఎం గారికి ఇవ్వటం జరిగింది. అందుకు కంగ్రాట్స్ సిఎంఆర్ వారికి. ఎందుకంటే మేము ఉన్నాము అని చెప్పేసి ముందుకొచ్చి సహాయ సహకారాలు అందించే సిఎంఆర్ వారికి మన ప్రజలందరి తరఫున కూడా thank you very much.
Just buy.
To reveal. So shall we count down? Five. Everyone say five, four, three, two, one.
Hi అండి, అందరికీ నమస్కారం. ఆ, మా పేరు నా పేరు ఉమా. నేను సిఎంఆర్ లో ఒక గంట క్రితం షాపింగ్ చేశా. మాకు ఇప్పుడు గిఫ్ట్ వచ్చిందని చెప్పి కాల్ చేశారు, వచ్చి తీసుకున్నాం. సిఎంఆర్ వాళ్ళ స్టాఫ్ రిసీవింగ్ అంతా బాగుంది. ఆ, బాగున్నాయి గిఫ్ట్లు అన్ని అందరికీ వస్తున్నాయి. మా కళ్ళ ముందు చాలా మంది తీసుకున్నారు, మేము చూసాం. మాకు కూడా వచ్చిందని గంట క్రితం షాపింగ్ చేస్తే వచ్చిందని కాల్ చేస్తే నేను ఇప్పుడు వచ్చి పికప్ చేసుకున్నా. ఆ, ఇక్కడున్న స్టాఫ్ కి, మేనేజ్మెంట్ కి అందరికీ thanks.
నేను ఖమ్మంలో, మాది ఖమ్మం. ఈరోజు మార్నింగ్ షాపింగ్ సీఎం షాపింగ్ చేయడానికి సిఎంఆర్ షాప్కి వచ్చాము. ఆ, వాళ్ళు వర్కర్స్ రిసీవింగ్ కానీ వాళ్ళు మే- ఆ, చూపించే విధానం.
నా పేరు విశాలి అండి. We are from Khammam. Yesterday we shop at C M R shopping mall. Luckily, in in the draw we have selected we have selected We are happy to say that we we got a lucky draw. Uh, Our experience was good and the receiving staff staff members are also very good. Mm, must visit C M R Shopping Mall at Khammam branch. Collections were good. Please for dispatching here. Please must must visit C M R Shopping Mall, Khammam.
నేను థర్టీ ఇయర్స్ అవుతుందండి, అంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ మేము ఖమ్మంలో ఉండబట్టి. ఆ, నేను అంటే ఎవ్రీ ఇయర్ కూడా బాగానే షాపింగ్ చేస్తాను. ఫస్ట్ టైం నేను సిఎంఆర్కి రావడం. చాలా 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 బాగుంది. వన్ అవర్లోనే చేసాము నేను మా పాప. మా పాప హైదరాబాద్లో ఉంటుంది, కానీ ఇక్కడికి వచ్చి షాపింగ్ చేస్తుంది. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
Thank you very much, ma'am. Thank you so much for visiting.
ఇంకోటి.
మేడం ఆల్రెడీ డిజైనర్ అండి బొటిక్. నైస్. పట్టుకుంటేనే కలర్ఫుల్ అండి. హలో మ్యామ్, మీ పేరు?
ఝాన్సీ అండి.
ఝాన్సీ గారు. ఝాన్సీ గారు, సిఎంఆర్ షాపింగ్ మాల్ కి సో ఫ్రీక్వెంట్ గా విజిట్ చేస్తూ ఉంటారా?
రెగ్యులర్గా వస్తూనే ఉంటామండి. ప్రతి షాపింగ్ ఏదైనా, ఏ ఫెస్టివల్ కైనా ఇక్కడ షాపింగ్ చేస్తాం.
ఓకే, సో మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
చాలా బాగుంటుంది అండి. ఏ ఐటెం తీసుకెళ్ళినా బాగుంటాయి.
ఓకే.
ప్రతి ఒక్కటి ఇక్కడే తీసుకుంటాం. చైల్డ్స్ కానీ మొత్తం.
మీకు కాస్ట్ ఎలా ఉంటుంది? అంటే రీజనబుల్ గా ఉంటుందా ఫర్ ఆల్ the Classes?
reasonable. అన్ని క్లాసెస్ వరకు ఉంటుంది. లో క్లాస్ నుంచి హై క్లాస్ వరకు అందరికి.
Okay, clothes, variety of clothes.
బాగానే ఉంటాయండి.
Okay.
వస్తుంది. ఏదైనా బాగుంటుంది. ఐటమ్ ఏదైనా క్వాలిటీ ఉంటుంది.